నందికొట్కూరు సెయింట్ మేరీస్ హై స్కూల్ నందు మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించిన డైరెక్టర్ నిర్మల, హెడ్ మాస్టర్ కెనడీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ మెగా పేరెంట్ టీచర్స్ మీట్ 2.0 నిర్వహించి విద్యార్థుల పేరెంట్స్ ఫోటో సెషన్, ప్రతి విద్యార్థి పేరెంట్స్తో క్లాస్ టీచర్తో సమావేశం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ కిరణ్ కుమార్ తల్లికి వందనం, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ వంటి అంశాలపై అవగాహన. డైరెక్టర్ నిర్మలా కెనడీ తల్లులకు విద్యార్థులతో పుష్పాలిచ్చి పాదాభివందనం. తల్లి పేరిట మొక్కలు నాటిన విద్యార్థులు. Director Nirmala Kennedy. Dress, cyber awareness కార్యక్రమాలు నిర్వహించిన విద్యార్థులు, తల్లిదండ్రులు, స్కూల్ టీచర్స్. డైరెక్టర్ నిర్మలా కెనడీ. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా ఎంతో మంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 అందించిన ఘనత ఇంకా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపిన విద్యార్థులు, తల్లిదండ్రులు. Saint Mary's High School director Nirmala, head master Kennedy.
అమ్మకు వందనం చెల్లించండి. అమ్మ లేకపోతే మనం లేము, గుర్తుంచుకోండి. అమ్మ లేకపోతే మనం లేము. మనసు నిండా ప్రేమతో వందనము అమ్మ. మీ పిల్లలు గొప్పగా ఉజ్వలంగా ఎదగాలని చెప్పేసి హృదయపూర్వకంగా ఆశీర్వదించండి అమ్మ. మీ ఆశీస్సులే. కనిపించని దైవము అమ్మ చూడండి. తల్లులకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరీ ముఖ్యంగా మీకు అందరికీ కలగజేస్తున్నటువంటి ఈ అసౌకర్యానికి క్షమాపణలు కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మేము స్లాబ్ వేస్తున్నాము, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. అందువలన అక్కడ మీటింగ్ అక్కడ జరగవలసింది, అది ఇంకా ఇన్కంప్లీట్గా ఉంది కాబట్టి ఈ కొద్ది స్పేస్లో జరపడం జరుగుతుంది. చేసిన ప్రకారంగా మా దగ్గర ఏమైతే ఉంటుందో దాని ప్రకారంగానే గవర్నమెంట్ వారికి జమ చేయడం జరుగుతుంది. ఇందులో మా పాత్ర ఏముండదండి. ఇది మీకు జమ అయ్యింది అంటే మా పాత్ర ఉంది, మీకు జమ కాలేదంటే మా పాత్ర ఏముండదు. మేము చేయగలిగిందంతా కూడా విద్యార్థుల వివరాలన్నీ కూడా మా దగ్గర ఆన్లైన్లో.